మరి ఈ షాదీ ముబారక్ కార్యక్రమం మనం వచ్చిన తర్వాత చాలాసార్లు ఎంఆర్ఓ అన్నట్టుగా అన్ని కాన్స్టిట్యున్సీల కంటే కూడా ఎక్కువ చెక్కులు మన కాన్స్టిట్యున్సీలోనే వచ్చినాయి అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. ఎందుకంటే మన ఆఫీసర్స్ కూడా లేట్ చేయకుండా వెంట వెంటనే ఆ చెక్కులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీని ఎంక్వైరీ చేసి మరి అన్ని మన లీడర్లు కూడా లోకల్గా ఉన్న వాళ్ళు ఆన్లైన్ చేయడం, మరి ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా మాకు మరి ఫైనల్ లిస్టు తయారైనాక నా సంతకానికి పంపడం, ఆ సంతకం అయిపోగానే చెక్కులు రెడీ చేయడం, మళ్ళీ మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి మా ద్వారా మీకు చెక్కులు పంపిణీ చేయడం, ఇది చాలా కంటిన్యూస్గా జరుగుతూ ఉంది, చాలా త్వరగా జరుగుతూ ఉంది. వేరే కాన్స్టిట్యున్సీలలో చాలా లేటుగా నడుస్తూ ఉంది కార్యక్రమం, కానీ ఇక్కడ మనము త్వర త్వరగా ఈ కార్యక్రమాన్ని చేసుకొని ఆ ఇచ్చే డబ్బులు ఎంత త్వరగా ఇస్తే వాళ్ళకు అంత ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతోటి మేము కానీ ఈరోజు కార్పొరేటర్లు కానీ అధికారులు కానీ మన కలెక్టర్లు కానీ కమిషనర్లు కానీ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పనిచేస్తూ ముందుకు పోతున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని రెండు వందల కోట్లు ప్రతి నియోజకవర్గానికి కూడా మంజూరు చేశారు. మన warangalకి కూడా ఆ నిధులు మంజూరు చేస్తే మనకు స్థలం లేదు కట్టుకోవడానికి warangalలో, కానీ మనం వేరే కాన్స్టిట్యున్సీ నుంచి పదకొండు ఎకరాల స్థలాన్ని సేకరించి ప్రభుత్వానికి పంపించి ఈరోజు ఆ ఇంటిగ్రేటెడ్ పాఠశాల రెండు వందల కోట్లతోటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలందరూ కూడా ఒకే పాఠశాలలో చదివే విధంగా దాన్ని కూడా త్వరలోనే మరి శంకుస్థాపన చేసుకోబోతున్నామని తెలియజేస్తా ఉన్నాను. మరి సగంలో ఆగి ఉన్నటువంటి కలెక్టరేట్ బిల్డింగ్కు కూడా ఇకపోతే పెన్షన్స్ పెన్షన్స్ కానీ ఇండ్లు కానీ రేషన్ కార్డు కానీ, పెన్షన్స్ అంటే ఇంకా ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాలేదు. ఇప్పుడు శాంక్షన్ అయిన ఉన్న లిస్టులు ఏవైతే ఉన్నాయో ప్రతి ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే వాళ్ళందరికీ కూడా నూటికి నూరు శాతము పెన్షన్స్ వస్తాయి. రేషన్ కార్డ్స్ దశాబ్దాల కల, పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డ్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీ పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ అత్తగారి ఇళ్ళకి పోయినరు, మీ ఇంటికి కోడళ్ళు వచ్చిండ్రు, వాళ్ళకి పిల్లలు పుట్టిండ్రు, వీళ్ళకి పిల్లలు పుట్టిండ్రు, కానీ వాళ్ళ పేర్లు మాత్రం తల్లిగారి రేషన్ కార్డులోనే ఉన్నాయి. కానీ ఈరోజు రా రేవంత్ రెడ్డి అన్న మరి మన ఏ కుటుంబానికి ఆ కుటుంబం రేషన్ కార్డు ఉండాలి అని చెప్పి వారు రేషన్ కార్డ్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. కేవలం రేషన్ కార్డు పంపిణీ చేయడమే కాదు, ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం తినాలి అని చెప్పి ఈరోజు మనందరికీ కూడా రేషన్ షాప్ ద్వారా సన్న బియ్యం ఇస్తున్నటువంటి ఘనత దేశంలో ఎక్కడా కూడా లేదు, ఒక telangana లో మాత్రమే ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటా ఉన్నాను. రెండు వందల యూనిట్ల విద్యుత్, ఉచిత విద్యుత్ కూడా ఈరోజు మీరు తీసుకుంటా ఉన్నారు. మరి అదేవిధంగా రైతులైతే రుణమాఫీ, అదేవిధంగా రైతు బంధు కూడా వారు తీసుకుంటా ఉన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఈరోజు పెట్టడం వలన వాళ్ళకి ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా ఎన్నో డబ్బులు మిగులుతా ఉన్నాయి. మామూలు నిరుపేదలు కూడా ఒక చోటి నుంచి ఒక చోటికి పోవాలంటే రూపాయి ఖర్చు లేకుండా పోయొచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. కానీ దీన్ని వక్రీకరించి ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు దాని మీద ట్రోల్స్ చేసుకుంటూ, రీల్స్ చేసుకుంటూ, అపహాస్య అపహాయ అంటే అపహాస్యాలు చేస్తూ మనల్ని మరి కించపరుస్తున్న విధానాన్ని మహిళలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఇకపోతే యాక్సిడెంట్స్ అయ్యో ఏదైనా అనారోగ్యం కారణంగానో చాలా మంది ఇమ్మీడియట్ గా ఏ హాస్పిటల్ ఉంటే హాస్పిటళ్లలో బిల్స్ కడతా ఉన్నారు. అటువంటివి కూడా ఈరోజు మొత్తం స్టేట్లో నేను శాంక్షన్ చేసినని ఎవరు కూడా చేయలేదని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను.
నేను ముప్పై నాలుగో మహిళా అధ్యక్షురాలిని. మన మంత్రివర్యులు శ్రీమతి శ్రీ కొండ సురేఖ గారి చేతుల మీదుగా మా డివిజన్లో తొంభై నాలుగు చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. కళ్యాణ లక్ష్మి చెక్కులను తొంభై నాలుగు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సి cmrevanth Reddy గారు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మన మంత్రి కొండ సురేఖ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. సీఎంఆర్ఎఫ్ చెక్కులు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మొదలైనటువంటి వాటిని ప్రజలకు, పేద ప్రజలకు అందేలాగా పంపిణీ చేయడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పెద్ద ఎత్తున ఇవాళ పంపిణీ చేయడం జరిగింది. దాదాపుగా ఒక్క మా ముప్పై తొమ్మిదో డివిజన్ చూసుకుంటేనే పంతొమ్మిది పంతొమ్మిది చెక్కులు అంటే దాదాపుగా ఇరవై లక్షల రూపాయలు ఇలా పేదలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఈ షాదీల మన షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కుల ద్వారా అందించడం జరిగింది. ఇలా పేదల కళ్ళల్లో ఒక ఆనందం చూడడం జరుగుతుంది. వారు అప్పు చేసి అప్పు చేసి సప్పు అదో ఇదో చేసి బంగారం ఇంగారం కుదబెట్టుకొని వాళ్ళు వాళ్ళ బిడ్డల పెళ్లి చేసుకున్నారు. చేసుకున్నా కూడా ఈ యొక్క లక్ష రూపాయలతోని వాళ్ళకి మొత్తం అయ్యేది కాదు, కానీ వాళ్ళకి ఎంతో కొద్దిగా తోడ్పాటు మాత్రం ఈ లక్ష రూపాయలతో అందుతుంది. కొద్దో గొప్ప అప్పులు తీర్చుకుని వాళ్ళు అభివృద్ధి చెందుతారని చెప్పి ఈరోజు ఈ యొక్క ఇది ఈ యొక్క కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా శ్రీమతి కొండ సురేఖ మేడం గారు, మరి రాష్ట్ర మంత్రివర్యులు, ఏ రాష్ట్రంలో లేని విధంగా మా warangal తూర్పు నియోజకవర్గానికి ఎక్కువ చెక్కులు, ఎక్కువ సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చే విధంగా కృషి చేస్తున్నందుకు వారికి మా అందరి తరఫున, మా లబ్ధిదారులు అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Konda Surekha మేడం మాకు ఇవాళ కళ్యాణ లక్ష్మి ఈ చెక్కులు పంపి పంపించింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఆన్నో ఇన్నో అప్పులు చేసి దేనికో దానికి కొంచెం సాయం అయినట్టుగా మాకు సంతోషంగా ఉన్నది ఇవాళ.
ఈరోజు మా మినిస్టర్ గారు కొండ సురేఖ ఆధ్వర్యంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పేపులు చెక్కులు పంపిణీ జరిగింది. దానిలో సీఎం రిలీఫ్ ఫండ్ మరియు చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉన్నారు అందరూ. ఎందుకంటే గతంలో టూ ఇయర్స్ ట్వంటీ మంత్స్ పడేది, కానీ ఇప్పుడు ఈసారి మాత్రం six month four months seven మంత్స్కే తొందరగా వచ్చింది కాబట్టి అందరు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. సురేష్ జోషి.
warangal తూర్పు నియోజకవర్గంలో సుమారుగా ఐదు కోట్ల రూపాయల చెక్కులను, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను గౌరవ మంత్రి గారు శ్రీమతి konda surekha గారి చేతుల మీదుగా ఈ సాయి కన్వెన్షన్ హాల్లో చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఇరవై మూడో డివిజన్ కొత్తవాడ నుంచి పంతొమ్మిది మంది కళ్యాణ లక్ష్మి చెక్కులు మా డివిజన్ అధ్యక్షులు దామెర రాజ్కమల్, అదేవిధంగా మా తమ్ముడు కొక్కుల సతీష్, మిగతా మా డివిజన్ పెద్దలందరి సమక్షంలో అందరికీ కూడా చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో వేచి చూసే ధోరణి వదిలిపెట్టి ఇప్పుడు చెక్కులు ఎప్పుడిద్దామా, ఎవరిని ఇబ్బంది పెట్టద్దని చెప్పి మంత్రి గారు ఇద్దరు తహసీల్దారులను, ఖిలా warangal కానీ warangal తహసీల్దారులను కానీ ఎప్పటికప్పుడు అలర్ట్ చేసి ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం మీరే చూస్తున్నారు ఎంత పెద్ద ఎత్తున జరుగుతున్నదో. ఇలాంటి ప్రజాప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ మంత్రి గారి ఆదేశాలను మేము పాటిస్తూ ప్రజలందరికీ కూడా సేవ చేసి ఎలాంటి అవినీతి అక్రమాలు జరగకుండా ఏ చెక్కులో కూడా ఏ ఒక్కరు కూడా ఒక పైసా వసూలు చేయొద్దని చెప్పి కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ ఇందిరమ్మ ఇళ్లలో కానీ అవినీతి జరగకుండా చూసుకోవాలని చెప్పి మంత్రి గారు చెప్పిళ్ళు. అదేవిధంగా ఎక్కడ కూడా మా డివిజన్లలో అవినీతి జరగకుండా లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ చేయడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
వినోద. మేము సంవత్సరం అయింది భూ ఇది చేసి, కానీ వచ్చింది konda surekha గారు దయ వల్ల వచ్చింది మాకు కూడా.
నా నేమ్ కొండబత్తిని రేష్మ. నేను ఫార్టీ టూ డివిజన్ నుంచి వచ్చాను. నేను Kalyana Lakshmi five months back apply చేశాను. చాలా తొందరగా వచ్చేసింది. Thank you for Congress government. Next year కూడా మళ్ళీ congress గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు మా మినిస్టర్ గారు konda surekha ఆధ్వర్యంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పేపులు చెక్కులు పంపిణీ జరిగింది. దానిలో సీఎం రిలీఫ్ ఫండ్ మరియు చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉన్నారు అందరూ. ఎందుకంటే గతంలో టూ ఇయర్స్ ట్వంటీ మంత్స్ పడేది, కానీ ఇప్పుడు ఈసారి మాత్రం six month four months seven మంత్స్కే తొందరగా వచ్చింది కాబట్టి అందరు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. సురేష్ జోషి.
నేను ఇరవై రెండు నేను బసవరాజ్ కుమార్ కార్పొరేటరు. ఈరోజు మన కళ్యాణ లక్ష్మి, షాదీ లక్ష్మి చెక్కులకు ఇలా ముఖ్య అతిథిగా చేసినటువంటి మన సా తూర్పు శాసనసభ్యులు, అటవీ శాఖ మంత్రి, ఎండోమెంట్ మినిస్టర్ అయినటువంటి పెద్దలు సురేఖ గారి ఆధ్వర్యం, మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు అందరికీ చెక్కులు పంపిణీ, ఐదు కోట్ల రూపాయల చెక్కులు ఇలా షాదీ మన కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ జరిగినది. ఎందుకంటే మన మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేపట్టినటువంటి పేద కుటుంబాలకు ఎందుకంటే పెళ్లికి చేసే భారం అనే ఉద్దేశంతో ప్రతిసారి కూడా మన కాన్స్టిట్యున్సీలో తూర్పులో కూడా ప్రతిసారి కూడా ఎప్పుడైనా కూడా చాలా వరకు కూడా మన ముందంజ ఉండి మేడం గారు కృషి వల్ల ఈరోజు సీఎం రిలీఫ్ అనే కానీ కళ్యాణలక్ష్మి అనే కానీ మన ముందంజలో ఉండి కూడా మనం వచ్చిన రెండు సంవత్సరాల్లో ఇప్పటికి కూడా చాలా వరకు కూడా ఒక ఫోర్త్ టైంలో కూడా చాలామందికి చెక్కులు పంపించగలిగినది. వారికి కూడా మన సురేఖ మేడం గారికి, రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన గౌరవనీయులు మన తూర్పు warangal నియోజకవర్గ ఎమ్మెల్యే, మన telangana రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రులు శ్రీమతి శ్రీ konda surekha మేడం గారు మన తూర్పు తూర్పు నియోజకవర్గంలోని ఉన్నటువంటి కొత్తగా పెళ్ళిళ్ళైనటువంటి అందరికీ షాదీ ముబారక్ చెక్కులు, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు, అదేవిధంగా మన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందరికీ ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క తీసుకున్న చెక్కుల వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళందరి తరపున మా యొక్క ట్వంటీ ఎయిట్ డివిజన్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేడం గారికి.